అందరికీ నమస్కారం. నేను మీ గాండ్ల కిరణ్. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మహబూబాబాద్ బస్టాండ్ రోడ్లో మహానీయుల విగ్రహాలైనటువంటి కొమరం భీం అలాగే స్వామి వివేకానంద గారి విగ్రహాల ఆవిష్కరణలో భాగంగా నాలుగు ఒకటి రెండు ఇరవై ఐదున గౌరవనీయులు శాసనసభ్యులు భూక్య మురళీనాయక్ గారు అలాగే ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు వచ్చి విగ్రహాలను ఆవిష్కరించడం జరిగింది. విగ్రహాల ఆవిష్కరణ జరిగిన తర్వాత ఎమ్మెల్సీ గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చాలా రోజుల తర్వాత రెండు సార్లు మూడు సార్లు పెండింగ్ జరిగిన తర్వాత దీన్ని ఆవిష్కరించడం మంచిది, మంచిగా మంచి పని చేశారు అని చెప్పి కొనియాడుతూ అలాగే కొన్ని హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఏమిటంటే ఎమ్మెల్యే మురళీనాయక్ని పక్కనే పెట్టుకొని మురళీనాయక్ గారు అసెంబ్లీలో కానీ ఇతర సభలలో కానీ లేకపోతే మీటింగ్లలో కానీ మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని భూ కబ్జాదారులు కబ్జా చేశారని పలుమార్లు చెప్పడం జరిగింది. ఒకానొక సందర్భంలో చెరువులు కుంటలు కబ్జా అవుతున్నాయి, మహబూబాబాద్కి మాడ్రా రావాలి, హైదరాబాద్లో హైడ్రా ఎలా వచ్చిందో మహబూబాబాద్కు మాడ్రా రావాలని చెప్పి కూడా ఒక సందర్భంలో ఇంటర్వ్యూలో ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పడమే కానీ ఇంతవరకు సంవత్సరంన్నర దగ్గర దగ్గర కావస్తున్నా దీనిని కార్యాచరణ అనేది తీసుకురాలేకపోయారని చెప్పి హాట్ కామెంట్స్ చేయడం జరిగింది.
దీన్ని నివారించాలి. కాస్త రౌడీజం, గుండాయిజం, భూ కబ్జాలు కూడా తగ్గాలి. ఎమ్మెల్యే గారు వచ్చిన కాడి నుంచి కూడా దాని గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇంకా పదునైన అడుగులు ఇంకా ముందు పడతాయి.
అక్కడున్న ప్రజాప్రతినిధులు, ప్రజలు చాలామంది ఈ విగ్రహ ఆవిష్కరణకు వచ్చిన ప్రజలు చూసి ఒక్కసారి ఆ హాట్ కామెంట్స్కి ఆలోచించి ఈయన మాటల ఎమ్మెల్యేనా లేకపోతే చేతల ఎమ్మెల్యేనా అని చెప్పి ఒక్కసారి వాళ్ళ మైండ్లో తోచి అక్కడిక్కడ మాట్లాడుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ సంఘటన జరిగిన కొద్ది గంటల్లోనే ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు భీమానాయక్ గారు మహబూబాబాద్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేమిటయ్యా అంటే, భారతదేశానికి ఆంగ్లేయులు వచ్చి ఎలా అయితే దోచుకొని వెళ్ళారో అలాగే మన మహబూబాబాద్ జిల్లాకి కొంతమంది వడా వ్యాపారులు వచ్చి ఇక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకొని మహబూబాబాద్లో ఉన్నటువంటి ఖరీదైన ప్రభుత్వ భూములని ఆంఫట్ చేశారని చెప్పి వారు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేమిటయ్యా అని మనం చెక్ చేసుకుంటే ప్రభుత్వ వెబ్సైట్ అయినటువంటి ధరణిలో చెక్ చేస్తే సర్వే నెంబర్లు One nought seven one ten మహిబాద్లో చూస్తే ఆ సర్వే నెంబర్లు జాడే ఉండదు. అలాగే మనం అదే ధరణిలో ఒక ఆప్షన్ ఉంటుంది సర్వే నెంబర్ చెక్ చేసేది. ఆ సర్వే నెంబర్లు చెక్ చేస్తే ఆ సర్వే నెంబర్ల నూట పది నూట ఏడు సర్వే నెంబర్లు ఉంటాయి. దాంట్లో పక్కనే క్లిక్ చేస్తే ఎన్ని ఎకరాలను కూడా చూపిస్తుంది. ఎన్ని ఎకరాలను చూపిస్తే అలా మనకు క్లియర్గా అవపడుతుంది. దాని తర్వాత ఇది ప్రభుత్వ భూమా ప్రైవేటు భూమా అనేది మనకు అర్థం కాదు. ఎందుకంటే అది సర్వేల దగ్గర ఎంఆర్ ఆఫీసులనే ప్రభుత్వ కార్యాలయంలో ఉంటుంది. Sub register office Mahabubabad website ఉంటుంది, ఏదంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ సంబంధించింది. దానిలో ప్రభుత్వ భూములు, అసైన్ భూములు, కోర్టు కేసులు, శిఖం భూములు, చెరువులు ఇట్లా సర్వే నెంబర్లతోని దాంట్లో ఫీడింగ్ చేసి దానికి లాక్ వేయడం జరిగింది. ఎందుకంటే రేపటి రోజున ఆ సర్వే నెంబర్లతో రిజిస్ట్రేషన్ కోసం వస్తే బాబు ఇది పలానా భూమి, పలానా భూమి, పలానా భూమి, పలానా భూమి అని చెప్పడానికి దాన్ని లాక్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మనం ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేస్తే నూట ఏడు సర్వే నెంబర్ అనేది పక్కా గవర్నమెంట్ నెంబర్ అని చూపిస్తుంది. అలాగే నూట పది సర్వే నెంబర్లు కూడా మనకు గవర్నమెంట్ భూమి అని చూపిస్తుంది. ఇంత అథెంటిక్గా అంత ప్రూఫ్గా ఆయన ఆధారాలతో సహా సమర్పించి ఆయన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందించింది. ఎంఆర్ఓ గారు ఇప్పటికైనా మీరు ఆ ప్రభుత్వ భూమిని ఎవరైతే వాళ్ళ కదంద హస్తాల్లో ఉంచుకున్నారో దాన్ని విడిపించి దాన్ని తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకు అంటే నిరుపేదలకు లేకపోతే నిరుశ్రాయులకు ఇచ్చిన తీసుకున్న ఒక అర్థం పర్థం కానీ ఈ బడాబాబులు కబ్జాకారులు దాన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఆక్రమించుకోవడం ఇది తప్పు. ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారయ్యా అంటే దాని అప్లికేషన్ ఇవ్వగానే చూసా ఓకే అని చెప్పి పక్క పడేస్తున్నారు. దాని మీద చర్య తీసుకుంటారా లేకపోతే ఎంక్వైరీ చేస్తారా అంటే అది తూతు మంత్రంగానే జరుగుతుందని చెప్పి ప్రజల్లో ఒక వాదన కూడా ఉంది. ఇప్పుడు ఆ నూట ఏడు సర్వే నెంబరు అలాగే నూట పది సర్వే నెంబర్లు ఉన్నటువంటి భూమి సుమారు రెండు ఎకరాల భూమిని లెక్కేస్తే సుమారు వెయ్యి కోట్లు అని చెప్పి ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు భీమానాయక్ గారు చెప్పడం జరిగింది. అలాగే మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కొంచెం ముందుండి ఆ సర్వే నెంబర్లు క్లియర్గా చెక్ చేసి ఏ హద్దురాలు ఎక్కడుంది ఎంత ఉందని చెక్ చేసి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.